ఏదైనా ఫెస్టివల్ ఉంది అంటే దానికి ముందు రోజు ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం మనం. చాలా నీట్గా పెట్టుకుంటాం. ఎందుకంటే టెంకాయ కొట్టుకుంటాం, పళ్ళెం వేసుకుంటాం, అవన్నీ చేసుకుంటాం కాబట్టి. అదే మాదిరి నేను కూడా ఉగాదికి ముందు రోజు అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. కిచెన్ అయితే ఆల్రెడీ చూపించా మొత్తం డీప్ క్లీనింగ్. మాది దేవుడి రూమ్ వచ్చేసరికి ఇక్కడ గ్యాప్ చాలా తక్కువగా ఉంటుంది. అందుకనేసి డోర్ ఈ విధంగా పెట్టించుకున్నాను అనమాట. అడ్డం లేకోకుండా ఉంటుంది అనేసి చాలా సింపుల్గా ఉంటుంది. చాలా ఇయర్స్ అయింది పెట్టించుకొని కూడా, చాలా బాగుందండి క్వాలిటీ కూడా. ముందుగా నేనైతే దేవుడి రూమ్ అయితే మొత్తం క్లీన్ చేసుకుంటా ఉన్నా. పండగ ఉందంటే మామూలే అది. దేవుడి పటాలు అవన్నీ తీసి నీట్గా క్లీన్ చేసుకొని బూజులు అవన్నీ దులిపేసుకుంటాము ఇంట్లో. నేను కూడా దేవుడి రూమ్లో మొత్తం పటాలన్నీ బయట పెట్టేస్తున్నానండి. నేను ఇక్కడ మ్యాట్ వేయించుకున్నా కదా, అది కూడా నేను రూమ్లో నా పార్లర్లో వేయించుకున్న షీట్ మిగిలిందండి, ఈ విధంగా వేయించుకున్నా అనమాట. దేవుడి పటాలు కింద పెట్టకూడదు అంటారు కదా, కాబట్టి కొంచెం ఒక ఇటుక అడుగు పైకి లేపేసి ఈ విధంగా పెట్టించుకొని దానిపైన షీట్ వేసుకున్నా. నా దగ్గర పటాలు కూడా అన్ని ఎక్కువగా ఏముండవండి, లిమిట్గా ఉంటాయి అన్నమాట. 5, 9 అలా పెట్టుకోవచ్చు అంటారు కదా, ఆ విధంగానే చూసి పెట్టుకున్నాను. ఎక్కువ పెట్టుకొని క్లీన్ చేసుకోకుండా ఉండడం కంటే కొన్ని పెట్టుకొని నిమ్మలంగా నిదానంగా అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉండడం మేలు, వారానికి ఒకసారైనా వీలైనప్పుడు మనకి. తర్వాత వచ్చేసి బూజులు అయితే పెద్దగా ఉండవు, ఎందుకంటే నీట్గా పెట్టుకుంటా కాబట్టి. జస్ట్ ఏదో దులపాలనేసి దులుపుతా ఉన్న బూజులన్నీ. ఎలాగో క్లీనింగ్ స్టార్ట్ చేశాం కదా, ఎందుకు దాన్ని వదలడం అనేసి అట్లా అంటామన్నమాట, అంతే. తర్వాత ఒక క్లాత్ తీసుకున్నానండి. వాటర్, పసుపు, కొంచెం షాంపూ వేసుకున్నాను నేను. షాంపూ వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, అలాగే టైల్స్ అనేటివి మంచి షైనీగా వస్తాయండి. చాలా ఈజీగా క్లీన్ అవుతుంది, జిడ్డు అలా ఉన్నా కూడా. పసుపు వేసుకోవడం వల్ల చాలా మంచిది. నేను వాటర్లో అయినా, ఇల్లు తుడిచే వాటిల్లో అయినా, దేంట్లో అయినా పసుపు అనేది ఖచ్చితంగా వాడతా. తర్వాత టైల్స్ అన్నిటినీ ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నా. మనం కొంచెం డెటాల్ కూడా యాడ్ చేసామంటే బల్లులు అలాంటివి రావడం కూడా చాలా వరకు తగ్గుతాయండి. ఫస్ట్ దేవుడి రూమ్ మొత్తం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా పెద్ద పని తగ్గిపోయినట్లు. ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా రెడీగా ఉన్నట్లు అనమాట దీపం పెట్టుకోవడానికి ఇంట్లో. అందుకనేసి ఫస్ట్ దేవుడి రూమ్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నా నేను. తర్వాత బెడ్రూమ్స్ అలాగే కిచెన్ అన్నీ క్లీన్ చేసుకుంటాను. మొత్తం అన్ని సామాన్లు తీసేసానండి. తర్వాత మొత్తం కింద టైల్స్ అలాగే మ్యాట్ మొత్తం తీసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక్కొక్క పటం తీసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటూ బొట్లన్నీ పెట్టేసుకుంటూ వస్తున్నా. వీటికి చైన్లు అలాగే దండలు అవి వేస్తాం కదా పటాలకి, అవన్నీ కూడా వాటర్లో పెట్టేశానండి. షాంపూ వాటర్లో పెట్టేసాను అనమాట. ఏమంటే కాసేపు నానాయంటే దానికి ఏమైనా జిడ్డు అలా ఉన్నా కూడా పోతుంది. జస్ట్ 2-3 సార్లు వాటర్లో దేవామంటే నీట్గా వైట్గా వచ్చేస్తాయి అన్నీ కూడా. ఇదంతా కూడా నేను మా బాబు స్కూల్కి డ్రాప్ చేసి వచ్చిన తర్వాత నేను ఇదంతా స్టార్ట్ చేస్తాను అనమాట. ఎప్పుడైనా నీట్ క్లీన్ చేసుకోవడం అనేది మా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాతే స్టార్ట్ చేస్తూ ఉంటా. ఎందుకంటే కొంచెం డిస్టర్బెన్స్ లేకోకుండా ఉంటుంది, తొందరగా అయిపోతుంది మెయిన్. తర్వాత చూడండి మొత్తం అన్ని పటాలు అయితే పెట్టేసుకున్నా, కానీ దండలు చైన్లు అవన్నీ ఏమీ లేవన్నమాట. మనం లక్ష్మీదేవికి వేసుకుంటాం కదా, ఏవైనా చైన్లు కానీ నెక్లెస్లు టైప్ కానీ రోల్డ్ గోల్డ్ అయినా పర్లేదు వేసుకుంటాం కదా, వాటిని అయితే అన్నీ వాటర్లో పెట్టానండి.
నెక్స్ట్ బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తా ఉన్నా. ఇప్పుడు గజిబిజి గందరగోళమే. ఏమంటే ఈ రూమ్లో మా బాబు మొత్తం ఇటు అటు వేసేసి పెట్టింటాడు అనమాట. అన్నీ క్లీన్ చేసుకోవాలి. ముందుగా బెడ్షీట్లు, బెడ్షీట్ కవర్స్ అన్నీ తీసానండి. బట్టలు మెయిన్ బట్టలు తీసేస్తాము, ఎందుకంటే పాత బట్టలు ఉండకూడదు అని అనుకుంటాం కాబట్టి బట్టలన్నీ తీసేసి పక్కన పెట్టేసాను అనమాట. తర్వాత బెడ్షీట్లు, నేను బెడ్షీట్లు అలాగే పిల్లో కవర్స్ అవన్నీ కూడా ఒక 2-3 పెట్టుకొని ఉంటానండి. వాటిని మాత్రమే వాడతా. కొత్తవి ఉన్నా కూడా వాడను అనమాట. ఎందుకంటే మా బాబు ఎలాగో అన్నీ వేస్తూ ఉంటాడు, గలీజ్ అవుతుంది. కొంచెం పెద్ద అయ్యే వరకు వాటినే వాడితే సరిపోద్ది కదా అనేసి నేను లిమిట్గా పెట్టుకొని ఉంటా, వాటినే వాడుతూ ఉంటా అనమాట. ఎందుకంటే మా బాబుకి బాగా ఆముదం పెడతా ఉంటా నేను, అదన్నీ మరకలు అవుతూ ఉంటాయి అనమాట. ఆముదం మరకలు అంత ఈజీగా ఒకసారి అయితే పోతాయి కానీ కంటిన్యూగా వాడుతూ ఉంటాం కాబట్టి అంత క్లియర్గా పోవన్నమాట. అందుకనేసి నేను ఇవి ఇలా 2-3 జతలు పెట్టుకొని ఉంటా. వాటిని మాత్రమే వాష్ చేస్తూ వాడుకుంటూ ఉంటానండి. అందుకే కొంచెం షేడ్ అయిపోయి ఉంటాయి అనమాట, కలర్ ఎక్కువ వాష్ చేస్తూ ఉంటా కాబట్టి. ఫస్ట్ బెడ్స్ అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసి పిల్లోస్ అన్నీ పెట్టేశాను. పిల్లో కవర్స్ కూడా లేవు, అన్నీ వాషింగ్ మిషన్లో వేసేసానండి, అందుకని వేయలేదు. ఫస్ట్ ఒక బెడ్రూమ్లో అయితే క్లీన్ చేసా కదా, ఇంకొక బెడ్రూమ్లోకి అయితే వెళ్తా ఉన్నా. ఇక్కడైతే నా బట్టలు అవి ఉంటాయి, నేను రెడీ అయ్యేది ఆ రూమ్లోనే అవుతానమాట. ఎర్లీ మార్నింగ్ లేస్తా కదా, వీళ్ళకి ఎందుకు డిస్టర్బెన్స్ అనేది ఆ రూమ్లో రెడీ అవుతా అనమాట. అక్కడ నుంచి బట్టలన్నీ తీసుకొని వచ్చాను, ఇక్కడ వేసాను. ఇవన్నీ ఇంకా వాషింగ్ మిషన్లో వేసానంటే స్టార్ట్ చేశానంటే ఇంకా అవే తిరుగుతూ ఉంటాయి, మన పని మనం చేసుకోవచ్చు. నేను డిటర్జెంట్ లిక్విడ్ అయితే వాడుతూ ఉన్నానండి. ఇంతకుముందు సర్ఫ్ కూడా వేస్తూ ఉన్నా, కానీ లిక్విడ్ అయితే కొంచెం బాగుంది, స్మెల్ కూడా బాగుంటుంది. మనం ప్రత్యేకంగా మళ్ళీ కంఫర్ట్ అలా వేయాల్సిన అవసరం లేదు, ఇదే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, అందుకని ఇది తెప్పించుకున్నా. నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్లోకి వచ్చానండి క్లీన్ చేద్దామనేసి. ఈ షూస్ వాడలేదు నేను అసలు, తెప్పించుకున్నా, ఇంకా స్టార్ట్ చేయలేదు. తర్వాత ఈ బెడ్ ఇవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసుకుంటున్నా. ఈ పిల్లో కవర్స్ అవన్నీ కూడా తీసానండి. ఈ బెడ్ పైన ఉంది కదా బెడ్షీట్, ఆ బెడ్షీట్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే చిరిగిపోయినా కూడా దాన్నే వేసుకొని ఉంటా. ఎందుకంటే అది నా చిన్నప్పటి నుంచి ఉందండి నాతోనే. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పింటా, అది మా జేజీ కువైట్లో ఉన్నప్పుడు మా జేజీ తెచ్చిందనమాట. మా జేజీ తెచ్చిన తర్వాత నేను తెచ్చుకున్నాను దీన్ని నాతో పాటు ఇక్కడికి. అప్పటి నుంచి ఇంకా ఉందా అని అడుగుతూ ఉంటుంది వచ్చినప్పుడల్లా. తర్వాత ఈ ఫోటో ఫ్రేమ్ ఉంది కదా, అది కూడా నేనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ రూమ్లో ఇలా పెట్టేసుకున్నాను అనమాట. చిన్న బీరువా ఉంది, బీరువా పైన పెట్టేసుకున్నా. ఇంకా తర్వాత ఒక క్లాత్తో మొత్తం దుమ్మంతా దులిపేసి నీట్గా తుడిచేసాను అనమాట. తడి క్లాత్ తీసుకుని తుడిచేసాను. తర్వాత మొత్తం ఊడ్చేసి నీట్గా తుడిచేసుకుంటున్నా. అదే పనిగా తుడిచే దాంట్లోనే మొత్తం బాత్రూమ్ కూడా నీట్గా క్లీన్ చేసేసానండి, ఒకసారి అయిపోతుందనేసి. మనం ఎప్పుడు బండలు తుడిచినా బండలు తుడిచే వాటర్లో పసుపు ఉప్పు ఖచ్చితంగా వేసుకోండి. ఇంకా షాంపూ, లిక్విడ్, డెటాల్ అవన్నీ మీ ఇష్టం, కానీ పసుపు ఉప్పు అనేది వేసుకోవడం వల్ల ఏ చెడు ప్రభావం మన ఇంటిపైన ఉండకోకుండా ఉంటుందన్నమాట. ఏ కనుదిష్టి అలాంటివన్నీ తగలకోకుండా ఉంటాయన్నమాట. ఈ రూమ్ నీట్గా సర్దేసి నీట్గా తుడిచేసి ఇంకా లైట్స్ ఆఫ్ చేసి వచ్చేసాను అనమాట. ఈ రూమ్ కూడా కంప్లీట్ అయిపోయింది అక్కడితో.
నెక్స్ట్ వచ్చేసి ఇంకో బెడ్రూమ్లో మొత్తం బెడ్ అవన్నీ సర్దేశాం కదా, తుడచలేదు కదా, కాబట్టి మొత్తం ఊడ్చేస్తా ఉన్నా. ఊడ్చేసి నీట్గా ఇది కూడా తుడుచుకుంటా ఉన్నా. పిల్లలు ఉన్నారు, గోడలకి గీకుతారు, ర్యాక్స్కి గీకుతారు, అవన్నీ ఇంకా మామూలే. కొంచెం పెద్ద అయినాక క్లీన్ చేసుకుందాం అలా పెట్టుకున్నామంటే చెదులు పట్టడం, ఎక్కువ బల్లులు రావడం, చెడు పురుగులు రావడం అవన్నీ అవుతాయండి. ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, పాతగా అయిపోకుండా మరీ ఇల్లు కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. అదే అనుకుంటా ఉంటాను నేను అప్పుడప్పుడు. ఒకేసారి మనం పెయింటింగ్ వేపిస్తాంలే, ఇప్పుడు గీకితే గీకినారులే అని వదిలేస్తూ ఉంటారు కొంతమంది. అలా కాకుండా కొంచెం నీట్గా మనం కూడా మెయింటైన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, పెయింటింగ్ వేసేటప్పుడు జస్ట్ ఒక లేయర్ వేసినా కూడా కొత్తగా కనపడుతుంది మన హౌస్. అలాగే నీట్గా ఉంటుంది. మెయిన్ వచ్చినప్పుడు ఎవరన్నా చూసినా కూడా నీట్గా ఉంటుంది అనమాట. కాబట్టి కనీసం వారానికి ఒకసారైనా గోడలు, ర్యాక్స్ అవన్నీ కూడా నీట్గా తుడుచుకుంటా ఉన్నామంటే నీట్గా ఉంటాయండి. కొంచెం రోడ్డుకి దగ్గరగా ఉండడం వల్ల దుమ్ము వస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి నేను కర్టన్స్ దగ్గర, విండోస్ దగ్గర, వాటన్నిటి దగ్గర కూడా నీట్గా తుడుచుకుంటా ఉంటా. కొంచెం తడి క్లాత్ వేసి కొంచెం డెటాల్ వేసి తుడిచేస్తాను అనమాట. కొంచెం స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఆ స్మెల్కి ఏంటైనా పురుగులు అవి కూడా రాకుండా ఉంటాయి అనేసి. ఈ ర్యాక్స్ అన్నీ కూడా ఒక కాటన్ క్లాత్తో తుడిచామనుకోండి చాలా నీట్గా పీల్చేస్తుంది, వాటర్ తడి నీట్గా పోతుంది అనమాట. అలాగే మనకి మిర్రర్స్కి కూడా పేపర్ వేసి క్లీన్ చేస్తేనే షైనీగా వస్తాయి అనేది ఏం లేదు. కాటన్ క్లాత్ అయితే షైనీగా వస్తాయండి జస్ట్ ఒక్కసారి అలా అన్నామంటే. నేను సంక్రాంతికి బాగా సర్ఫ్ వేసి ఇవన్నీ క్లీన్ చేశాను అనమాట సర్ఫ్ వాటర్తో. కాబట్టి నాకు జిడ్డు అనేది ఏం లేదు, అందుకనేసి జస్ట్ డెటాల్ వాటర్లో ఈ క్లాత్ ముంచేసి నీట్గా తుడుచుకుంటూ వస్తున్నా మిర్రర్స్ అవన్నీ కూడా. ఎప్పుడు ఎన్ని చేసినా కూడా పండక్కి ముందు రోజు చేసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి మైండ్. మెయిన్ కిచెన్, ఆడవాళ్ళకి కిచెన్ నీట్గా ఉంటే చాలా అనిపిస్తూ ఉంటుంది. ఈ బీరువా చాలా పాతదండి, పాతగా ఉందనేసి దీనికి ఒక స్టిక్కర్ అంటించా నేను. అంటించి కూడా ఒక 5 ఇయర్స్ అవుతా ఉంది. చూడండి చాలా బాగుంది కదా ఈ స్టిక్కర్. బీరువాకి ఏదైనా పాత బీరువా ఉంటే ఇట్లా ట్రై చేయండి, మ్యాచింగ్ ర్యాక్స్లోకి కలిసిపోతుంది అనమాట. తర్వాత అన్ని ర్యాక్స్, మిర్రర్స్ అన్నీ క్లీన్ చేసుకున్నా, ఎక్కడ దుమ్ము లేకోకుండా. నెక్స్ట్ వచ్చేసి షింక్ దగ్గర అయితే మా బాబు అందుతుంది అనమాట. ఇప్పుడు చిన్న స్టూల్ వేసుకొని అన్నీ అందుకుంటా ఉంటాడు, చాలా గలీజ్ చేసి పెడతా ఉంటాడు. కాబట్టి రోజు క్లీన్ చేసుకుంటా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత. మామూలుగా అయితే రోజు నైట్ క్లీన్ చేస్తానండి, రోజు నైట్ తుడుస్తాను అనమాట నేను ఇల్లు, ఎందుకంటే మార్నింగ్కి నీట్గా ఉంటుంది అనేసి. కానీ ఈరోజు మాత్రం బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత క్లీన్ చేస్తా ఉన్నా. బట్టలు అవన్నీ ఉన్నాయి కదా వాష్ చేసేటివి, అందుకనేసి ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం కంప్లీట్ అయిపోద్దిలే అనేసి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్కి మొత్తం క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్ స్కూలే కదండి, అందుకనేసి ఆఫ్టర్నూన్కి బాబు కూడా వచ్చేస్తాడు కాబట్టి ఆఫ్టర్నూన్కి కంప్లీట్ చేసేయాలి నేను. తర్వాత మిగిలిన బట్టలు అవన్నీ ఏమన్నా ఉన్నా కూడా కిచెన్లో వాష్ చేసేటివి అవన్నీ ఉన్నా కూడా తర్వాత చూసుకుంటా. ఫుడ్ పెట్టి పడుకోబెట్టిన తర్వాత మా బాబుని స్టార్ట్ చేస్తాను అనమాట. చిన్నపిల్లలు ఉన్నట్లయితే షింకు కానీ కింద బండలు కానీ చాలా నీట్గా పెట్టుకోండి. ఎందుకు అంటే చాలా తొందరగా ఇన్ఫెక్షన్స్ రావడం అలా అవుతూ ఉంటుంది. కాబట్టి టాయిలెట్స్ కానీ షింకు కానీ కింద ఫ్లోర్ కానీ నీట్గా పెట్టుకుంటూ ఉండాలి ఎప్పుడు కూడా. వాళ్ళు బాత్రూమ్కి వెళ్తారు కదా, ఆ టాయిలెట్ అయితే మెయిన్ చాలా నీట్గా పెట్టుకోవాలండి, ఇన్ఫెక్షన్స్ వస్తాయి తొందరగా.
నెక్స్ట్ ఈ ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, వీటికి కూడా దుమ్ము పట్టింటే తుడుస్తూ ఉన్నా. ఇవి నేనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఎలాగంటే ఫోన్లో ఫొటోస్ తీసుకుంటాం కదా, వాటన్నిటిని పెట్టేసుకుంటాను అనమాట. నాకు ఎలాంటి షేప్లో కావాలంటే అలాంటి షేప్లో. తర్వాత నేను పటాలు కొనుక్కుంటాం కదా, దేవుడి పటాలు, అక్కడికి వెళ్ళి నాకు నచ్చిన ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకొని ఇలా ఫ్రేమ్ కట్టించుకుంటాను అనమాట. ఏ కలర్ కావాలి, ఏ సైజ్ కావాలనేది నేను ఇలాగే తీసుకుంటాను అనమాట. ఆ సైజ్ కరెక్ట్గా కొలుచుకొని పోయి స్టూడియో దగ్గరికి ప్రింట్అవుట్ తీసుకుంటా. ఆ ప్రింట్అవుట్ తీసుకొని వెళ్ళి దేవుడి పటాలు కొనుక్కునే దగ్గర ఈ విధంగా ఫ్రేమ్ వేయించుకుంటా అనమాట. కొంచెం తక్కువలో అయిపోతుంది, చాలా మంచి క్వాలిటీతో వస్తుందండి. చాలా గట్టి ఫ్రేమ్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు మనము. కొంతమంది స్టిల్స్ ఇవ్వడానికి ఫీల్ అవుతూ ఉంటారు కదా స్టూడియోలలో, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. మనకు నచ్చిన స్టిల్స్ ప్రింట్అవుట్ తీసుకొని మనం ఈ విధంగా కట్టించేసుకోవచ్చు. ఈ రూమ్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ కిచెన్ అనమాట. కిచెన్ అనేది మొత్తం నీట్గా ఉందండి. ఎందుకంటే మొన్ననే ఒక వీడియో పెట్టాను కిచెన్ డీప్ క్లీనింగ్ అనేది, కాబట్టి చాలా నీట్గా ఉంది. అందుకనేసి నేను జస్ట్ ఊడ్చేసి తుడిచేస్తా ఉన్నాను అనమాట, అంతే. చాలామంది అడిగారండి, ఇది అంటుకుపోదా దానిపైన వేస్తే, ఇది అల్యూమినియం కవర్ ఫాయిల్ వచ్చేసి అంటుకుపోదా అని అడిగారు. అస్సలు అంటుకుపోదండి, చాలా నీట్గా ఉంటుంది. మనకు ఒక నెల తర్వాత ఈ షీట్ని తీసేసినా కూడా మన స్టవ్ అనేది చాలా నీట్గా షైనీగా ఉంటుంది. జిడ్డు కూడా లోపలికి పోదండి. కనీసం ఏదైనా పొంగినా కూడా లోపలికి కూడా పోదు, అక్కడే ఉంటుంది. తుడిచేదానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. దీనివల్ల ఎటువంటి ప్రమాదం అయితే ఏమీ లేదు. కిచెన్ అయితే నీట్గా ఉంది, చూసారు కదా. కానీ గిన్నెలు అవన్నీ ఉన్నాయండి, వాష్ చేయాలి. దేవుడివి సామాన్లు అవన్నీ కూడా పక్కన పెట్టేసాను అనమాట, వాష్ చేయలేదు. ఇవన్నీ క్లీన్ చేసుకుంటా ఉన్న ప్రస్తుతానికి. ఇప్పుడు కిచెన్లో మొత్తం నీట్గా ఊడ్చేసి నీట్గా తుడిచేసానండి. ఇంక ఇప్పుడు కిచెన్లో కూడా ఎటువంటి డస్ట్ అయితే ఏమీ లేదు. నేను ఎప్పుడు కూడా అన్నీ ఒకసారి బయటకు ఊడ్చేసి ఒకేసారి అంతా తుడుచుకుంటూ అలా ఎప్పుడు చేయను. ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క రూమ్ సపరేట్ సపరేట్గా క్లీన్ చేస్తూ వస్తా. ఫస్ట్ ఒక రూమ్లో ఊడ్చానంటే అక్కడ క్లీన్ చేసి లైట్ ఆఫ్ చేస్తాను అనమాట. ఇంకా అక్కడితో ఆ రూమ్ పని అయిపోయింది అనేసి అలా చేసుకుంటూ వస్తాను అనమాట. ఈజీగా అనిపిస్తుంది నాకు కొంచెం. తర్వాత అన్ని రూమ్స్ అయితే కంప్లీట్ అయ్యాయి కదా. ఇంకా హాల్లో అయితే నీట్గా అన్నీ సర్దేస్తూ ఉన్నా. ఈ పిల్లోస్ ఉన్నాయే ఒక 1000 సార్లు సర్దుతూ ఉంటా రోజుకి నేను, అన్నిసార్లు తీసి పెడతా ఉంటాడు మా బాబు. టీపాయ్ అవన్నీ ఉన్నాయండి, కాకపోతే అన్నీ పైన పెట్టుకున్నాము. ఎందుకంటే మా బాబు ఎప్పుడు పగలగొడతాడో తెలియదు, అందుకనేసి పైన పెట్టేసాను అనమాట. ఆడుకుంటా ఉంటాడు కదా, ఎందుకు అడ్డం అనేసి పైన పెట్టేసుకున్నా. తర్వాత ఈ టీవీ వచ్చేసి డమ్మీ అండి, ఇది అసలు పనికిరాదు, జస్ట్ ఊరికే షోకి అట్లా పెట్టుకున్నా నేను అంతే. మీరు బెడ్రూమ్లో చూసారు కదా, అది మాత్రమే పనికొస్తుంది, ఇది పనికిరాదు, ఊరికే జస్ట్ పెట్టుకున్నా. ఏమంటే బెడ్రూమ్లోనే ఎక్కువ ఉంటాం కదా, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పడుకోబెడతాం, ఇంకా ఆడే ఉంటాం ఎక్కువ, అందుకనేసి ఇక్కడ అవసరం లేదని అక్కడ బిగించేసుకున్నాం వాళ్ళకి. ఇంక ఇక్కడ ఖాళీగా ఉందని ఒక టీవీ షాప్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి రిపేర్ ఉండేది ఏదైనా పనికిరాంది ఒకటి ఇవ్వమని తెచ్చుకున్నాను. మనకి పనికొచ్చినా పనికి రాకపోయినా లుక్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మెయిన్ ఇంట్లో కార్నర్స్కి ఉంటాయి కదా, కార్నర్స్ నీట్గా తుడుచుకోండి, ఎందుకంటే దోమలు ఎక్కువ అక్కడే ఉంటాయి అన్నమాట. మనం ఏదైనా అక్కడ కూర్చున్నా అప్పుడు బయటకు వస్తాయి.
అందుకనేసి నేను ఈ చివర్లు ఇక్కడంతా కూడా ఈ బొమ్మలు తీసి రోజు తుడుస్తూ ఉంటా. కాబట్టి ఇప్పుడు కొంచెం అటు ఇటుగా తీసేసి మొత్తం నీట్గా తుడిచేసుకున్నా, డస్ట్ ఏమైనా ఉంటుందా అనేసి. ఇలా చివర్లకి ఇలాంటి బొమ్మలు అలాంటివి పెట్టుకుంటే చాలా క్యూట్గా ఉంటుంది. ఇది కూడా నేను మీషోలో తీసుకున్నా. ఆ ర్యాక్ వచ్చేసి ఒక 650 అలా పడింది నాకు. తర్వాత ఇది కూడా మీషోలోనే తీసుకున్నానండి, ఇలా కప్స్ పెట్టుకోవడానికి. తర్వాత ఈ కార్పెట్ని అయితే తీసేస్తా ఉన్నా. ఏమంటే ఇప్పుడు బూజులన్నీ తుడిపేస్తా అనమాట. ఏదైనా డస్ట్ అదంతా ఉన్నా కూడా దీనిపైన పడుతుందని తీసేస్తా ఉన్నా. ఇది వాష్ చేసిన ఆల్రెడీ నేను. బూజులు అయితే ఏమీ ఉండవండి, కాకోకుండా ఊరికే చూపుడు కట్ల తుడుస్తూ ఉంటా. మొత్తం 3 రూమ్లలో డస్ట్ అంతా ఇక్కడే ఉంటుంది. నీట్గా ఊడ్చేసుకోవాలి. ఇక్కడ హాల్లో మాత్రం మొత్తం ఊడ్చుకుంటూ వస్తున్నా. ఊడ్చేసి మొత్తం చెత్త అంతా ఎత్తేసి నీట్గా తుడిచేసానండి. ఒక 2-3 సార్లు తుడుస్తాను అనమాట హాల్ మాత్రం, ఎందుకంటే డస్ట్ అంతా ఊడుస్తా కాబట్టి. ఇక్కడికి నీట్గా తుడిచేసుకొని అన్ని సామాన్లన్నీ సర్దేసుకొని కార్పెట్ కూడా వేసేసుకున్నా. క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయింది కదా, ఇంకా మా బాబుని అయితే తీసుకొని రావాలి, టైం అయింది. మా బాబు వచ్చాడంటే ఇంకా ఏం నన్ను క్లీనింగ్ చేసుకోడనమాట. అందుకే మొత్తం క్లీనింగ్ అయిపించేసా. గిన్నెలు అవన్నీ షింక్లో పెట్టేశాను. బట్టలు కూడా మొత్తం ఆరేసానండి. మొత్తం అయిపోయింది బట్టలు వాషింగ్ కూడా. ఇంకా కాసేపటికి మా బాబు వచ్చేసాడు. స్కూల్ నుంచి రాగానే వాడి ఆస్తులు ఏవో ఈ ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఓపెన్ చేస్తాడు. దీంట్లో ఏమీ ఉండవు. మళ్ళీ కూల్ వాటర్ కూడా తాగడనమాట, మామూలు వాటరే తాగుతాడు. ఇవి రస్నా పౌడర్ ఉంటుంది కదా, దాన్ని గ్లాస్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఐస్ అవుతుందేమో అనేసి. కాలేదు, ఇంకా కొంచెం ముందు పెట్టిండాల్సింది, మర్చిపోయి లేటుగా పెట్టాను. తర్వాత ఇంకా వంటకి ప్రిపేర్ చేస్తూ ఉన్నా. స్కూల్ నుంచి రాగానే మా బాబు బ్యాగ్ అక్కడ పెట్టేసి కాళ్ళు చేతులు వాష్ చేసి వాడికి కొంచెం ఏదైనా ఇస్తాను అనమాట, స్నాక్స్ అలాగా. జ్యూస్ ఇచ్చా కదా, కీరకాయ అయితే కట్ చేసి ఇచ్చా అనమాట. అది తినే లోపల ఈ వంట అయితే ప్రిపేర్ చేసి పెడతా. మామూలుగా అయితే మా బాబు వచ్చే లోపలనే చేసేస్తానండి. కాకోకుంటే ఈరోజు క్లీనింగ్ పెట్టుకున్నా కదా, కాబట్టి కొంచెం లేట్ అయింది అంతే. ఇప్పుడు వచ్చేసి టమోటో రైస్ అలాగే కాలీఫ్లవర్ పకోడీ చేస్తూ ఉన్నా. బాగా హాట్ వాటర్లో ఆల్రెడీ వేసి పెట్టా, 5 మినిట్స్ అయింది వీటిని వేసి పెట్టి. తర్వాత కార్న్ఫ్లవర్ తీసుకున్నా, కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసేసా అనమాట. కొంచెం సోడా పొడి కూడా వేసుకున్నా. తర్వాత వీటన్నిటిని తీసి దీంట్లో వేసి మొత్తం మిక్స్ చేసుకున్నా. ఇవన్నీ చేసే లోపల టమోటో రైస్కి ఆ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. వీటిని మిక్స్ చేసి పక్కన పెట్టాను అనమాట. పక్కన పెట్టేసి ఆయిల్ పెట్టేసా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంకా మామూలుగా పకోడీ ఎలా వేస్తామో అలా వేసా అనమాట. నేను ఎక్కువ ఫ్రై చేయనండి, బాబు కొంచెం మెత్తగా ఉంటే బాగా తింటాడు కదా, అందుకనేసి ఎక్కువ ఫ్రై చేయను అనమాట. కరుం కరుం అన్నట్లుగా జస్ట్ కొంచెం లైట్గా చేస్తా కాబట్టి కొంచెమే కొంచెమే పిండి వేసుకున్నా. నేను కలర్ కూడా అస్సలు వేయనండి, పసుపు వేస్తా ఖచ్చితంగా ప్రతి దాంట్లో. కలర్ అయితే అసలు ఏ దాంట్లో వాడను నేను. ఈ విధంగా ఫ్రై చేసాను అనమాట. టమోటా రైస్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత తినేసి మా బాబు కూడా పడుకున్నాడు. ఇంకా మొత్తం అంట్లున్నాయే, ఈ గిన్నెలన్నిటినీ వాష్ చేసుకుంటూ ఉన్నా.
ఎన్ని పనులు చేసినా, ఎంత పని చేసినా ఈ గిన్నెలు తోమిన తర్వాత వచ్చే సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ ఉంటది నిజంగా. ప్రతి ఒక్కరికి లేడీస్‌కి అర్థమవుతదనుకుంటా. ఈ గిన్నెలు తోమిన తర్వాత వచ్చే ఆ హ్యాపీనెస్, తర్వాత మనం బట్టలు ఏవైతే ఉతికినేటివి ఉంటాయో వాటిని మడతలేసి పక్కన పెడతాం చూడు గూట్లో, అప్పుడు ఎంత ఫ్రీగా అనిపిస్తదో. నాకైతే చాలా ఫ్రీగా అనిపిస్తది. ఆ రెండే కొంచెం కష్టం అనిపిస్తది నాకు. గిన్నెల కోసం ఒక స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నా. ఎందుకు అంటే ఇవి వాష్ చేసిన తర్వాత షింకు పైన స్టాండ్‌లో పెట్టేసామంటే మొత్తం వాటర్ అన్నీ కారుతాయి అక్కడే. మళ్ళీ పక్కన పెట్టుకోవడం, ఈ ప్లేస్ అంతా వేస్ట్ అవ్వడం అంతా లేకోకుండా. కాకపోతే స్టాండ్ పెట్టుకునే అంత ప్లేస్ లేదు మాకు కిచెన్‌లో. అందుకని వెయిట్ చేస్తా ఉన్నా. ఇలా ఎలాగో ఒకలా కష్టపడి మొత్తానికి పండక్కి ముందు రోజు మొత్తం క్లియర్ అయితే చేసేసుకున్న వర్క్ అంతా కూడా. ఇంకా ఏం పని లేదు. ఇంకా ఏమంటే నెక్స్ట్ డేకి ఏమైనా చేసుకునేటివి ఫ్లవర్స్ అవన్నీ తెచ్చిపెట్టుకునేటివి పెట్టుకోవాలంతే. స్వీట్ ఏదైనా చేద్దాం అనుకుంటున్నా రేపు. చూద్దాం, ఆ వీడియోలో అప్లోడ్ చేస్తాను నేను ఏమేం చేశాను అనేది. మొత్తానికి క్లీనింగ్ పని, గిన్నెల పని, బట్టల పని అంతా అయిపోయిందనమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.